Hi, hello, welcome to Pushpavalli vlogs. ఈరోజు నేను గ్రీన్ బఠానీతో చాట్ చేయబోతున్నాను. ఇది evening స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఓకే, రెసిపీ చూసేద్దామా మరి?
గ్రీన్ బఠానీ తీసుకుందాం చాట్ కోసం. ఈ గ్రీన్ బఠానీ 8 అవర్స్ నానబెడితే ఇట్లా బాగా ఉబ్బుతాయండి. సో 8 అవర్స్ నానబెట్టిన తర్వాత వాటర్ అన్ని తీసేసాక ఒక బౌల్లోకి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. ఇందులోకి బఠానీ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదండి, అవి వేసేద్దాం. మనం చాట్ చేసేటప్పుడు ఎల్లో బఠానీ అయినా తీసుకోవచ్చు, లేదా గ్రీన్ బఠానీ ఉంటే ఇంట్లో గ్రీన్ బఠానీ అయినా తీసుకోవచ్చు. ఇందులోనే 2 ఆలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులోనే వేసేద్దాం. తగినంత వాటర్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేద్దాం. సో బఠానీ ఉడికించుకుందాము కుక్కర్లో వేసుకొని. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది అయింది. కుక్కర్ మూత తీసి చూద్దాం. ఓకే, ఇందులో నుంచి ఆలు తీసేసి దానిపైన లేయర్ తీసేసుకుందాం. చాలా కాలిపోతుంది. ఓకే అండి, ఆలు తొక్క తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేద్దాం. వీటన్నిటిని స్మాష్ చేసేద్దాం బఠానీ. స్మాషర్ ఉంటే ఇంకా మంచిది. ఓకే అండి, స్మాష్ అయిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయింది కదండి, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు ఇందులోకి కొన్ని ఆనియన్స్, కొన్ని టొమాటోస్, మిర్చి, 3 యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకుందాం. దోరగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కారం బాగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ధనియా powder, garam masala, salt, chaat powder అన్నీ వేసుకున్నాం కదండి. బాగా కలుపుకుందాం. మసాలా అన్నీ బాగా కలిసిపోయి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. evening స్నాక్ అయితే చాలా బాగుంటుంది చాట్ అనేది. వేగింది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ దగ్గర పడేదాకా ఉడికించుకుందాం. వాటర్ దగ్గరికి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఆలు అండ్ బఠానీ పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. వేసాక దీన్ని బాగా కలిపేసుకుందాం. కొంతసేపు బాగా ఉడకనిచ్చేద్దాం. చాట్ బాగా ఉడుకుతుందండి. ఓకే అండి, ఇది కంప్లీట్ అయిపోయింది. మరీ గట్టిగా అయితే కూడా అంత బాగుండదు. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా బఠానీ చాట్ ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ చేద్దామండి ఎలా వచ్చిందో గ్రీన్ బఠానీ చాట్. బయట చాట్ ఎలా ఉంటుందో అలానే వచ్చింది సేమ్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you.